అందరికీ ముందుగా నా నమస్కారాలు. గ్యాస్ సిలిండర్ పేలితే ప్రమాద బీమా అనేది వర్తిస్తుందా అనే విషయం మీకు తెలుసా? మారుతున్న సమాజాన్ని బట్టి ప్రస్తుత తరుణంలో అందరికీ ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా గ్యాస్ సిలిండర్లు అనేవి ఉంటున్నాయి. తప్పనిసరిగా గ్యాస్ బండలు అనేది వాడుతూ ఉన్నారు. అయితే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల మూలంగా మరి ఈ గ్యాస్ సిలిండర్ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అలా ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే మనం 1906కి కాల్ చేసినట్లయితే తగిన సమయంలో తగిన సహాయం మనకు అందుతుంది. కాబట్టి ఏదైనా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ సంభవించినట్లయితే పబ్లిక్ లయబిలిటీ బీమా పాలసీ సౌకర్యం అనేది ఉంటుంది. కాబట్టి సంబంధిత ఏజెన్సీ వారు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా మరి మన పేరు మీద, వినియోగదారుడి పేరు మీద ఈ యొక్క ప్రీమియంను చెల్లిస్తూ ఉంటారు. ఈ ప్రీమియం చెల్లిస్తున్నారనే విషయం మనకు సహజంగా తెలియదు. కాబట్టి ఏదైనా ప్రమాదం, గ్యాస్ ప్రమాదాలు సంభవించినప్పుడు వెంటనే మనం రాతపూర్వకంగా సంబంధిత ఏజెన్సీ వారికి మనం తెలియజేసినట్లయితే వారు వచ్చి తగిన విచారణ చేసి మరి వాస్తవాలని గ్రహించినట్లయితే, వాస్తవంగా ప్రమాదం జరిగినది అనే విషయాన్ని తెలుసుకున్నట్లయితే వారు తప్పనిసరిగా 5 లక్షల వరకు ప్రమాద బీమా అనేది మనకి వర్తిస్తుంది. కాబట్టి మహిళా మనులందరూ తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.